హలో అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో thati rotti ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ అయితే మనం తాటికాయ నుండి తాటిగుజ్జు అయితే సెపరేట్ చేసుకోవాలి. తాటికాయని ఇలా ఒకసారి బాగా కొట్టినట్లయితే మనకి ఇది మూడు భాగాల కింద సెపరేట్ అవుతుంది. అలా సెపరేట్ అయిన తర్వాత ఒక్కొక్క దానికి వాటర్ అప్లై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ తాటికాయ నుంచి మనం గుజ్జునైతే గ్రేట్ చేసుకోవాలి. మీ దగ్గర ఏదైనా గ్రైండర్ ఉంటే ఈజీగా అయితే వచ్చేస్తుంది. ఇలా వాటర్ అప్లై చేయడం వల్ల మనకి తాటి గుజ్జు అయితే ఎక్కువగా వస్తుంది. ఇక్కడ నేనైతే ఈ గ్రైండర్ని అయితే యూజ్ చేసి గుజ్జునైతే సెపరేట్ చేసుకున్నాను. ఇప్పుడు మనం సెపరేట్ చేసుకున్న తాటి గుజ్జునైతే తీసుకొని thati rotti ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ నేను ఒక కప్పు తాటి గుజ్జు అయితే తీసుకున్నాను. ఒక కప్పు తాటి గుజ్జుకి ఒక కప్పు బియ్యం నూక అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను బియ్యం రవ్వ ఆల్రెడీ తడిపి పెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. తడిపి పెట్టుకోవడం అంటే లైట్గా వాటర్ చల్లుకుని అలా నానబెట్టుకోవాలి 1 అవర్. అది కూడా నేను ఇందులో యాడ్ చేశాను. అలానే ఒక కప్పు బెల్లం కూడా వేసుకున్నాను. మీరు ఎక్కువగా బెల్లం తిన్నట్లయితే ఎక్కువగా యాడ్ చేసుకోండి, అలానే తక్కువగా తిన్నట్లయితే తక్కువగా యాడ్ చేసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టు బెల్లం అయితే యాడ్ చేసుకోండి. మొత్తం అన్నీ యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకొని 10 మినిట్స్ అయితే పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేనైతే నాన్ స్టిక్ ప్యాన్లో అయితే కుక్ చేస్తున్నాను. నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా బాగా స్ప్రెడ్ చేసుకొని మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ అయితే ఇందులో వేసుకోవాలి. ఇలా మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకుని మూత పెట్టి సిమ్లో 30 మినిట్స్ వరకు అయితే కుక్ చేసుకోండి. 30 మినిట్స్ తర్వాత మీరు వేరొక వైపు కూడా టర్న్ చేయవసరం లేదు. ఇలా బ్రౌన్ కలర్ వస్తే కుక్ అయిపోయినట్టే. ఇక్కడ లాస్ట్లో నాకు ఒక వీడియో క్లిప్ అయితే మిస్ అయింది. సో అందుకే నేను ఫైనల్గా రెడీ అయిన తర్వాత ఇలా పిక్స్ అయితే యాడ్ చేస్తున్నాను. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.